Aditya degree colleges leading companies లో ten thousand plus placements with thirteen point five lakhs highest package.
Breaking news చూస్తున్నాం. తిరుపతిలో శివలింగం కళ్ళు తెరిచిందని ప్రచారం జరిగింది. దర్శనానికి బారులు తీరారు భక్తులు. శివ మహిమ ఇది అంటూ పెద్ద సంఖ్యలో అక్కడికి భక్తులు వస్తున్నారు. భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. పరిస్థితిని పోలీసులు ప్రస్తుతం అదుపులోకి తీసుకొస్తున్నట్లుగా సమాచారం వస్తోంది. గాంధీపురం వద్ద వినాయక స్వామి ఆలయంలో ఈ ఘటన జరిగింది. అక్కడికి ఈ విషయం తెలిసిన వెంటనే భక్తులు తండోపతండాలుగా తరలి వెళ్తున్నారు. తిరుపతిలో ఒక వింత చోటు చేసుకుంది. గాంధీపురంలో స్థానికంగా ఉన్న ఓ చిన్న శివాలయంలో పరమశివుడు కళ్ళు తెరిచినట్లుగా ప్రచారం జరిగింది. దీంతో అక్కడి కాలనీ వాసులతో పాటు ఈ వార్త చుట్టుపక్కల ప్రాంత గ్రామాలకు కూడా చేరిపోయింది. గ్రామస్తులు ఒక్కసారిగా ఆ ఆలయానికి పోటెత్తారు. ఆ ప్రాంతమంతా శివనామ స్మరణతో మారుమోగింది. శివ మహిమ అంటూ పెద్ద సంఖ్యలో రావడంతో భారీగా ట్రాఫిక్ జామ్ కూడా అయింది. రంగంలోకి దిగిన పోలీసులు పరిస్థితిని అదుపులోకి తీసుకొస్తున్నారు. ఈ వార్త తెలిసిన వెంటనే పెద్ద సంఖ్యలో అక్కడికి జనం తండోపతండాలుగా వస్తున్నారు. అక్కడ ఒక అక్కడ శివలింగానికి అంతకుముందు చూసుకుంటే అక్కడ కంటి ఆకారం, రెండు కళ్ళకు సంబంధించిన ఆకారం గతంలో లేదు అని చెప్పి భక్తులు చెప్తున్నారు. కానీ ఈరోజు ఉదయం ఈ శివలింగాన్ని చూసిన తర్వాత రెండు కళ్ళు తెరిచినట్టుగా, శివలింగం కళ్ళు తెరిచినట్టుగా కనిపించడంతో ఒక్కసారిగా భక్తులు ఇది శివ మహిమ, శివుడు కళ్ళు తెరిచాడు, శివుడు మా మీద కటాక్షం చూపించాడు, మా మీద మేము చూపిస్తున్నటువంటి భక్తికి శివుడు ఈ విధంగా మమ్మల్ని కనికరించటానికి, మా మీద ప్రేమ చూపించడానికి ఆ శివుడే కళ్ళు తెరిచాడు అంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. వెంటనే అక్కడికి స్థానికులు పెద్ద ఎత్తున చేరుకున్నారు. గ్రామస్తులు కూడా పెద్ద ఎత్తున చేరుకున్నారు. విజువల్స్లో మీరు చూస్తూ ఉన్నారు. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అందరూ కూడా, శివభక్తులు అందరూ కూడా గుడికి వస్తూ ఉన్నారు. తిరుపతిలో ఈ ఘటన చోటు చేసుకుంది. ముఖ్యంగా ఈ వార్త తెలిసిన వెంటనే అక్కడ ఉన్నటువంటి భక్తులు తండోపతండాలుగా తరలి వచ్చి శివుణ్ణి దర్శించుకుంటున్నారు, ఆ శివలింగాన్ని దర్శించుకుంటున్నారు. ఇది శివ మహిమ అంటూ చెప్తున్నారు. కొంతమంది భక్తులతో మాట్లాడే ప్రయత్నం చేసినప్పుడు భక్తులు చెప్తున్నారు, ఇక్కడ ఈ ఆలయానికి మేము వస్తూనే ఉంటాం, కానీ ఎప్పుడూ కూడా ఆ కళ్ళకు సంబంధించిన ఆకారం మాకు కనిపించలేదు, కానీ ఈ రోజు కనిపించింది. దేవుడు ఉన్నాడు, శివ మహిమ ఇది, శివుడు మా మీద ప్రేమ చూపించాడు అనటానికి ఇదే నిదర్శనం, శివ మహిమ అంటూ పెద్ద ఎత్తున తండోపతండాలుగా అక్కడికి వచ్చి ప్రత్యేక పూజలు చేస్తూ ఉన్నారు. శివుడు ఇన్ని రోజులు మేము ఆలయానికి వచ్చి పూజలు చేస్తూ ఉంటాం, వెళ్ళిపోతూ ఉంటాం, కానీ ఈరోజు మా మీద ఆయన దయ చూపించాడు. ఇది శివ మహిమే. శివుడు రెండు కళ్ళు తెరిచి మా మీద పూర్తిగా ప్రేమను చూపిస్తా ఉన్నాడు అంటూ అక్కడ ఈ వార్త తెలిసిన వెంటనే అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక గ్రామాలకు ఈ వార్త దావానంలో వ్యాపించింది. ఒక్కసారిగా భక్తులు పోటెత్తారు. తండోపతండాలుగా అక్కడికి తరలి వచ్చి ప్రత్యేక పూజలు చేస్తా ఉన్నారు. విజువల్స్లో మీరు చూస్తున్నారు, రెండు కళ్ళు తెరిచినటువంటి ఆకారం ఆ శివలింగం కనిపించడంతో భక్తి పారవశ్యంలో మునిగి తేలిపోతున్నారు. స్థానిక ప్రజానీకం మొత్తం కూడా అక్కడికి చేరుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు ప్రస్తుతం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఎప్పుడైతే ఈ వార్త తెలిసిందో వెంటనే పోలీసులు కూడా అలర్ట్ అయ్యారు. ఎందుకంటే పెద్ద సంఖ్యలో గ్రామస్తులు అక్కడికి వస్తూ ఉన్నారు, చుట్టుపక్కల గ్రామాలకు వస్తూ నుంచి కూడా వస్తూ ఉన్నారు. శివుణ్ణి దర్శించుకుంటున్నారు, శివలింగాన్ని దర్శించుకున్నారు. శివనామ స్మరణతో ఆ ప్రాంతం పూర్తిగా మారుమోగినటువంటి పరిస్థితి ఉంది. సో అక్కడ భక్తులను కొంత కంట్రోల్ చేయలేని పరిస్థితి ఉన్న నేపథ్యంలో పోలీసులు కూడా అక్కడికి చేరుకుని పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. సో వెళ్ళండి, మీరు స్వామిని దర్శించుకోవాలి, ఆ శివలింగాన్ని మీరు దర్శించుకోవాలి, కానీ అందరూ ఒకేసారి గుమిగూడితే మళ్ళీ తొక్కిసలాట జరిగే అవకాశం ఉంది. సో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు రండి, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు లోపలికి వెళ్ళి ఆ శివుణ్ణి, ఆ శివలింగాన్ని దర్శించుకోండి అంటూ పోలీసులు కొంత అక్కడ పరిస్థితిని సరిదిద్దే ప్రయత్నం చేశారు. ప్రస్తుతం అక్కడంతా కంట్రోల్లోనే ఉన్నట్టుగా తెలుస్తోంది. అక్కడి నుంచి మరింత సమాచారం మనం తెలుసుకుందాం. మా ప్రతినిధి ఉమాశంకర్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు.
తిరుపతిలో ఓ వింత ఘటన చోటు చేసుకుంది. డిఆర్ మహల్ వద్ద గాంధీపురంలో ఉన్నటువంటి ఓ శివాలయంలో శివుడు కళ్ళు తెరిచారంటూ పెద్ద ఎత్తున భక్తులంతా కూడా ఇక్కడికి చూస్తున్నాం. మునిరత్నం అనేటువంటి వ్యక్తి ఈ విగ్రహాన్ని స్థాపించారు. అయితే ఒకసారిగా ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకి ఒక రకమైనటువంటి రూపం అనేది కనిపించింది. చూడొచ్చు, శివుడికి సంబంధించినటువంటి రెండు కళ్ళు కూడా తెరిచారు అంటూ భక్తులు పెద్ద ఎత్తున భక్తులంతా కూడా గుమ్మికూడి ఉన్నారు. ఏదైతే తిరుపతి డిఆర్ మహల్ రోడ్లో ఉన్నటువంటి ఈ శివాలయం అతి చిన్నది, చిన్న చిన్నపాటి ఒక షెడ్ వేసి ఈ లింగాన్ని అయితే నిర్మించారు. ఇక్కడ స్థానిక మాజీ కౌన్సిలర్ అయినటువంటి మునిరత్నం అనేటువంటి సో లింగానికి సంబంధించినటువంటి రూపం మనం చూడొచ్చు. కంప్లీట్ గా ఇక్కడ రెండు కళ్ళుకు సంబంధించినటువంటి కళ్ళు తెరిచాడు శివుడు, కళ్ళు తెరిచి తమను చూస్తున్నాడు అనేటువంటి ఒక నమ్మకంతో భక్తులు పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చినటువంటి దృశ్యాలు చూస్తున్నాం. చూడొచ్చు, కంప్లీట్ గా భక్తులంతా కూడా ఇక్కడ ఏ రకంగా గుమికూడి ఉన్నారో, అసలు ఒక రకంగా తోపులాట జరిగేటువంటి విధంగా భక్తులంతా కూడా ఇక్కడ కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అంటే ఓం నమ శివాయ అంటూ ఇక్కడ భక్తులంతా పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకున్నటువంటి దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. సో ఈ రకంగా కళ్ళు తెరిచాడంటూ తిరుపతిలో ఒక ప్రచారం జరిగినటువంటి వెంటనే పెద్ద ఎత్తున భక్తులంతా కూడా ఇక్కడికి చేరుకొని ఆ శివుడిని దర్శించుకునేందుకు ఇక్కడికి చేరుకుంటున్నారు. అంటే మీరు వస్తూ ఉంటారా ఆలయానికి? ఎప్పుడు తెలిసింది మీకు?
ఇప్పుడే అండి, ఇప్పుడే తెలిసింది.
హాఫ్ అన్ అవర్ అండి, హాఫ్ అన్ అవర్ అయిందండి.
హాఫ్ అన్ అవర్ అయింది. మాకు ఆ విషయం తెలిసిన వెంటనే విత్ ఇన్ సెకండ్స్లో వచ్చేస్తాం మేము ఇక్కడికి.
అంటే మీరు ఇక్కడే ఉంటారా?
ఆ, మేము లోకల్ అండి, తిరుపతి.
అంటే మామూలుగా ఆలయానికి వస్తూ
ఆ ఆలయానికి వస్తుంటాం. వినాయక చవితి ఇక్కడ బాగా చేస్తారు. వినాయక వినాయకుడిని పెట్టేటప్పుడు ఏదో బాగా చేస్తారు. శివుడు ఇక్కడ పురాతన నుంచి వచ్చి- వచ్చింది శివుడు. ఇలాంటి గుడిలోనే విశేషం ఉంటుంది. పెద్ద పెద్ద గుడిలో ఉండదు, చిన్న చిన్న గుడిలోనే విశేషం ఉంటుంది ఎక్కువ.
మా మీరు ఇక్కడ ఉండే వాళ్ళేనా?
అంటే ఎప్పుడు తెలిసింది ఇది?
మాకు ఇప్పుడు ఇంతకు ముందే తెలిసింది.
చూడొచ్చు అసలు భక్తులు ఏ రకంగా ఉన్నారో, ఫుల్ క్రౌడ్ అయితే కనిపిస్తోంది. సో భక్తులు తోపులాట జరుగుతోంది ఇక్కడ, అంటే పోలీస్ ప్రొటెక్షన్ కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో ఈ రకంగా శివుడు కళ్ళు తెరిచాడు అనేటువంటి విషయం తెలియగానే పెద్ద సంఖ్యలో ఇక్కడ ఉన్నటువంటి భక్తులు అంతా కూడా ఇక్కడికి చేరుకొని ఆఖరి శివుణ్ణి దర్శించుకునేందుకు ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితి. అసలు ఊపిరాడనటువంటి పరిస్థితి, పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చినటువంటి దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. చూడొచ్చు, శివుడికి సంబంధించినటువంటి లింగము, ఆ లింగానికి సంబంధించినటువంటి ఒక ప్రతిరూపంలో రెండు కళ్ళు కనిపిస్తున్నటువంటి దృశ్యాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ రకంగా భక్తులంతా పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకొని ఆ ఒక శివుడిని దర్శించుకుంటున్నారు. కళ్ళు తెరిచినటువంటి శివుడు నిజంగా శివుడే ఇక్కడ ప్రత్యక్షమయ్యాడు అంటూ ఒక నమ్మకంతో ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు మనం చూస్తూ ఉన్నాం. పెద్ద సంఖ్యలో ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితి. అంటే ఇక్కడ ఈ శివాలయానికి ఒక ప్రత్యేకత ఉందని చెప్తున్నారు. రెండు వేల ఇరవై మూడు ఆరవ నెల ఇరవై ఎనిమిదో తారీఖున ఇక్కడ మాజీ కౌన్సిలర్ గా ఉన్నటువంటి మునిరత్నం అనేటువంటి వ్యక్తి ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అంటే ఏదైతే పార్వతీదేవి శివుణ్ణి లింగాన్ని ఏ రకంగా అయితే రామేశ్వరంలో ప్రతిష్ఠించిందో అదే ముహూర్తానికి అక్కడ ఉన్నటువంటి మట్టి నీరు తీసుకొచ్చి ఈ లింగాన్ని ప్రతిష్ఠించినట్టయితే తెలుస్తుంది. అయితే రెండు సంవత్సరాల్లోనే ఈ రకమైనటువంటి శివుని మహిమ భక్తులు ఇక్కడ చూస్తుండడంతో పెద్ద సంఖ్యలో భక్తులందరూ కూడా ఇక్కడికి చేరుకొని ఈ శివాలయాన్ని దర్శించుకుంటున్నారు. శివుడు కళ్ళు తెరిచినటువంటి రూపాన్ని దర్శించుకొని పునీతులవుతున్నటువంటి పరిస్థితి తిరుపతిలో కనిపిస్తుంది.
అదే ఆ ప్రాంతం మొత్తం కూడా శివనామ స్మరణతో మారుమోగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ వార్త తెలిసిన వెంటనే, విషయం తెలిసిన వెంటనే గ్రామస్తులు అందరూ కూడా శివుణ్ణి దర్శించుకోవడానికి వస్తున్నారు, శివలింగాన్ని దర్శించుకోవడానికి వస్తూ ఉన్నారు. గతంలో ఆ రెండు కళ్లకు సంబంధించిన ఆకారం గతంలో లేదు, ఈ రోజే మాకు కనిపించింది. శివుడు కళ్ళు తెరిచాడు. ఇన్ని రోజులుగా మేము పూజలు పురస్కారాలు చేస్తూ ఉంటాం ఇదే టెంపుల్లో, ఇప్పటికీ ఆ స్వామి మా మీద కనికరించాడు, ప్రేమను చూపించాడు అంటూ అక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా తన్మయత్వంతో చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. తిరుపతిలో ఇది జరిగింది. గాంధీపురంలో గాంధీపురంలో ఉన్న స్థానికంగా ఉన్నటువంటి అక్కడ వినాయకుడి టెంపుల్లో ఈ శివలింగం అనేది ప్రతిష్ఠించారు. మునిరత్నం అనేటువంటి వ్యక్తి ఈ శివుడిని ప్రతిష్ఠించినటువంటి పరిస్థితి ఉంది శివలింగాన్ని. అయితే గత కొన్ని రోజులుగా అక్కడ చుట్టుపక్కల గ్రామస్తులతో పాటు ఆ గ్రామంలో ఉన్న వాళ్ళు కావచ్చు, సో రోజు యథావిధిగా పూజలు చేస్తానే ఉన్నారు, పూజలు చేస్తానే ఉన్నారు. కానీ ఈ రోజు మాత్రం ఆ ఆకారం అనేది కనిపించింది. శివలింగం కళ్ళు తెరిచిన ఆకారం కనిపించడంతో వెంటనే ఒకరి ద్వారా ఒకళ్ళకి, ఒకరి ద్వారా ఒకళ్ళకి ఈ సమాచారం చేరవేయడంతో కొన్ని గంటల వ్యవధిలోనే చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు మొత్తం కూడా ఈ వార్త పాకిపోయింది. గాంధీపురంలో ఉన్నటువంటి టెంపుల్లో శివలింగం కళ్ళు తెరిచింది, ఆ శివుడు కళ్ళు తెరిచాడు రండి అంటూ అందరూ కూడా కూడబలుక్కొని ఒక్కసారిగా రావడంతో అక్కడ భక్తులు ఏ విధంగా పోటెత్తుతున్నారో మనం చూస్తూ ఉన్నాం. పెద్ద సంఖ్యలో భక్తులు అక్కడికి చేరుకుని ఆ శివలింగాన్ని చూస్తూ ఉన్నారు, స్మరించుకుంటున్నారు.
ఓం నమ శివాయ అంటూ వాళ్ళందరూ కూడా అదేవిధంగా శివనామ స్మరణతో ఊగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ విధంగా దర్శించుకుంటున్నారు. మనం చూస్తున్నాం, గతంలో ఎప్పుడూ కూడా మేము శివలింగాన్ని ఈ విధంగా చూడలేదు. రెండు కళ్ళు ఓపెన్ చేసి చూడటం అనేది ఫస్ట్ టైం ఈ శివలింగాన్ని మేము చూస్తున్నాము. ఆ శివుడే కళ్ళు తెరిచాడు, ఆ శివుడే ఇక్కడ ఉన్నాడు. పెద్ద పెద్ద టెంపుల్స్లో శివుడు ఉండడు, ఇలాంటి చిన్న గుళ్ళలోనే. ఎందుకంటే వినాయక చవితి కావచ్చు, అనేకమైనటువంటి పండుగలు చాలా అద్భుతంగా అత్యంత ప్రేమతో భక్తితో ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న దేవాలయాల్లోనే దేవుడు వస్తారు, కనిపిస్తారు, కళ్ళు తెరుస్తారు అంటూ వాళ్ళందరూ కూడా స్వామి పట్ల, ఆ శివలింగం పట్ల తాము చేసినటువంటి పూజలకు ప్రతిఫలంగా ఈరోజు దేవుడు మాకు కనిపించాడు అంటూ వాళ్ళందరూ కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ వార్త తెలిసిన వెంటనే ఆ గ్రామంతో పాటు తిరుపతి చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామాల్లో నుంచి వేలాదిగా భక్తులు తరలి వస్తున్నారు. అక్కడికి చేరుకుని శివుణ్ణి దర్శించుకుని వాళ్ళు ప్రత్యేక పూజలు చేయటానికి కూడా సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ పోలీసులు కూడా ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇక్కడ శివుడు కళ్ళు తెరిచాడు, శివలింగానికి కళ్ళు ఓపెన్ అయినటువంటి పరిస్థితి. ఈ వార్త తెలిసిన వెంటనే పోలీసులు కొంత బందోబస్తు కూడా వచ్చారు. ఎందుకంటే విపరీతంగా ఇక్కడ భక్తులు పెరిగిపోతే అన్ని గ్రామాల నుంచి కూడా శివభక్తులు ఒక్కసారిగా అక్కడికి పోటెత్తితే మళ్ళీ ఇబ్బందికర పరిస్థితి ఉంటుంది. ఒకళ్ళనొకళ్ళు తోసుకుంటూ లోపలికి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. చిన్న గుడి కాబట్టి మళ్ళీ ఏదన్నా ప్రమాదం చోటు చేసుకునే అవకాశం ఉందేమో అని భావించి ముందస్తుగానే అక్కడ చర్యలు తీసుకున్నారు పోలీసులు. అక్కడ భక్తులు అంటే మామూలుగా ఎలాంటి ఇబ్బంది లేకుండా దర్శనం చేసుకోవటానికి వీలుగా అక్కడ పకడ్బందీగా ఏర్పాట్లు చేసినట్టుగా కూడా తెలుస్తుంది. కానీ భక్తుల తాకిడైతే ఇంకా పెరుగుతుంది. ఇంకా చాలా గ్రామాల నుంచి, అక్కడ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా, పక్క జిల్లాల నుంచి కూడా ఇప్పుడు అక్కడికి వస్తున్నట్టుగా తెలుస్తుంది. వచ్చి గతంలో చూసినటువంటి శివలింగానికి ఇప్పుడు చూస్తున్నటువంటి శివలింగానికి వాళ్ళు మార్పును చాలా క్లియర్గా దగ్గరుండి అబ్జర్వ్ చేస్తున్నారు. గతంలో ఓపెన్ చేసినటువంటి కళ్ళు లేవు, కానీ ఇప్పుడు కళ్ళు కళ్ళు తెరిచినట్టుగా కనిపిస్తోంది. పరమశివుడు ఇదే దేవాలయంలో ఉన్నాడు, పరమశివుడు ఇదే శివలింగంలో ఉన్నాడు అంటూ శివనామ స్మరణ చేసుకుంటూ అక్కడ ప్రత్యేక పూజలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా ఇంకా భక్తుల తాకిడి అనేది పెరుగుతుంది. ఈ సాయంత్రానికి లక్ష మంది ఆ శివలింగాన్ని దర్శించుకున్నా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఉదయం నుంచి కూడా భక్తులు విపరీతంగా పోటెత్తున్నారు. చాలా ప్రాంతం వరకు కూడా ట్రాఫిక్ జామ్ అయినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒక్కసారి ఆ చిన్న గుడి వైపు అందరు భక్తులు కూడా తరలి వస్తుండడంతో, తండోపతండాలుగా వస్తుండడంతో అక్కడ ట్రాఫిక్ జామ్ ఏర్పడిన సమాచారం కూడా వస్తుంది. వెంటనే అక్కడ అధికారులు కావచ్చు, పోలీసులు కావచ్చు తగు చర్యలు తీసుకుంటున్నారు. మొత్తానికి అక్కడ తిరుపతిలోని గాంధీపురంలో ఉన్నటువంటి టెంపుల్లో శివలింగం కళ్ళు తెరిచిన వార్త అక్కడ ఒక్కసారిగా భక్తుల్ని తన్మయత్వానికి గురి చేసింది. ఒక్కసారిగా కూడా అందరూ షాక్ అయిపోయారు. నిజంగా చూడాల్సిందే, ఇది మనం టీవీలో చూడటం కాదు, లేదంటే ఫోన్లో చూడటం కాదు, డైరెక్ట్గా ప్రత్యక్షంగా ఆ శివలింగాన్ని దర్శించుకోవాల్సిందే, పూజలు చేయాల్సిందే, శివనామస్మరణ చేసుకుంటూ గుడికి వెళ్లాల్సిందే అంటూ పెద్ద ఎత్తున అక్కడికి భక్తులు తరలి వస్తున్నారు.